Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియో అయితే మనము వల్లేవారి పల్లెలో ఎద్దుల పోటీ జరిగిందండి. చాలా అంటే చాలా ఉత్సాహభరితంగా జరిగింది. రైతుకి ఎంతో ఉత్సాహం కలిగేటట్టుగా ఈ ఎద్దుల పందాలు అనేవి జరిగినాయండి. మీరందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే వల్లేవారి గ్రామంలో నరసింహస్వామి టెంపుల్ స్వయంభూ స్వామి వారు అనమాట. చాలా బాగా జరిగిందండి. ఉత్సవాలు కూడా చాలా బాగా జరిగాయి. ఇంకా లాస్ట్ రోజున ఈ ఎద్దుల బండలాగు కార్యక్రమం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరూ చూడండి ఎంత చక్కగా ఉత్సాహభరితంగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎలా జరుగుతుంది, ఏంటి, ఏ ఎద్దుల జత గెలుస్తుంది ఏంటి అనేసి చాలా ఉత్సాహభరితంగా చూస్తున్నారు అందరూ కూడా. మీరు చూస్తే అర్థమైతా ఉంటది. ఇంకొంచెం సేపు ఉంటే ఎండను సైతం లెక్క చేయకుండా అందరు కూడా చూస్తున్నారు. ఇంకా నా మాటల్లో ఏం లేదండి, చూస్తే మీకే అర్థమైపోతా ఉంటది. ఫస్ట్ జత వచ్చేసి వేంపల్లి వేంపల్లి టౌన్ నుంచి వచ్చారండి మన కడపలో. అలాగే గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వీరు చాలా బాగా ఆడారండి. మూడు వేల ఆరు వందల అడుగులు ఇంకా జరిగిందండి, వచ్చినాయి అనమాట. మొత్తం పద్నాలుగు రౌండ్లు నడిచినాయి అనమాట. ట్వంటీ మినిట్స్లో ఇరవై నిమిషాలలో చూడండి చాలా సాఫీగా బండలాగాయి అనమాట. చూడండి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు అందరికి కూడా హ్యాపీగా అనిపిస్తే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ని మీరందరూ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడ ఉన్నటువంటి యాంకరు మనం చెప్పాల్సిన అవసరమే లేదండి, ఆయన మాటల్లోనే అంత ఎంకరేజ్మెంట్ వస్తుందన్నమాట ఈ రైతులకైతే.
ఆశామాషి కాదు మిత్రమా, కెవ్వ కేక. నా జనాలు సార్, మీరు కంట్రోల్ చేయకపోతే తక్కువ. ఇక్కడ చూడు జనాలు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఆహా కేక, ఆహా కేకల విజయంలో చప్పట్లతో రైతులు వచ్చా వర్షాల గ్రామీణ క్రీడలు రైతుల సంబరాలన్నీ.
మహిష్మతి మట్టగా దొక్కినారు ఎక్సిలర్ మళ్ళీ నూట యాభై అడుగులు దొక్కినారు పో. కానీ గ్యారంటీ వెనకలున్నారు మంచి మంచి వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. తుక్కు తుక్కే ఇంకా పులకం పచ్చడి తెచ్చినట్టే ఫటా ఫటా దీపావళి పట్టాకలేంగా. కేకల చప్పట్లు విజయలు మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి మిత్రమా. ఆశావాసి కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేసిన చప్పట్లతో రైతులు వచ్చా వర్షాల కర్ర కర్ర ఎడబెట్టారు చూడు, ఒకటి పెట్టినారు ఇక్కడే. తీసుకురావాలి ఏదో ఒకటి కర్ర తీసుకురావాలా. కర్ర కర్ర టేపు కర్ర. అలా పోలీసు సర్కారు ఉండేదని ఇప్పించుకో ప్రస్తుతానికి. ఇరవై సెకండ్లు ఉన్నది సమయం. తెలియనట్టు దబా పట్టుకుని వస్తున్నారు చూడండి. ఆ మనిషి వానరు మంచి పోటీని. నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఇక్కడి నుంచి అయితే ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా ఉండదుగా. బద్వేల్ బై ఎలక్షన్ తగ్గేదేలా నీ అవ్వ. శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట చాపాడు మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. కేకలయ్య విజయవంతనా రైతుల ఉత్సాహ వర్షాల రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు కేక. ఆహా. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. మిరపకాయలు ఘాటెక్కువ, వడ్డగొడ్డగడ మంట మంటెక్కుతుంది. తేజ రకం మామూలు రకంగా కవ్వ కేక. ఆహా, అటుపక్కకి ఇటుక పక్కకు గుండిగా వచ్చినట్టేగా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నలభై సెకండ్ల.
బండా రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు మాకు వాటర్ బాటిల్ తెచ్చారు. ఇక్కడ ఎక్కడున్నారు వాళ్ళు? పగ్గాలు పట్టుకొని ఫుల్ గా నిలబడి ఫోటోలు ఇచ్చారు. వాటర్ బాటిల్ కూడా రాలే ఇక్కడ. ఎక్కడున్నారు ఆయన శ్రీనివాసరెడ్డి గారు? కేక విజయ్ కేకలు కొట్టండి, విజయ్ మరి చప్పట్లు విజిల్లు కేకలతో రైతులు ఉత్సాహపరచాలా? ఆశామాషి కాదు, కెవ్వు కేక. లింగారెడ్డి శ్రీ తగ్గిన తొక్కు రసం సాంబార్ వస్తాంది ఇంకా బయటికి. తొక్కు ఎర్ర టీ షర్ట్ వేసుకుని కర్రమో ఫుల్గా తొక్కు. ఆహా పెట్టారు ఛార్జింగ్ ఇంకా ఇక్కడ తగ్గుతాయి చూసుకోండి. ఇంకా ఆశామాషి కాదు. యాభై వేల నూట పదహారు రూపాయల కట్ట కట్ట. చివరి ఆశామాషి కాదు. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. కేకల చప్పట్లతో రైతుల ఉత్సాహపరచాల. రైతు క్రీడలు గ్రామీణ సమరాలు మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కెవ్వు కేక ఆశామాషి కాదు. యాభై వేల రూపాయల కట్ట కట్ట. కేకల విజయల చప్పట్లు వేయాలి మరి. ఆహా. మీరు వెనక్కి పోండి, వెనక్కి పోమని చెప్పు. ఆశామాషి కాదు. కేక. ఆహా గాలి చింతామణి ఆడాలా, చింతామణి ఆటకం. ఆహా ఇక్కడ కేకలు పడితే పద్యాలు వినపడాలా, ఆశామాషి కాదు. ఆహా తగ్గేదేలా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి ఓబులేస్ గారు. అవకాశం అండి. యాభై వేల నూట పదహారు రూపాయల కట్ట కట్ట. అటు చివరికి వెళ్ళాలి తిరగా. కేక. ఆహా ఆశామాషి గారు మరి
మరి ఇప్పుడు మూడవ జత ఎద్దులు అయితే బండలాగుతున్నాయి కదా, ఏది గెలిచింది అని తెలియాలంటే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే యాభై వేలు ప్రైజ్ మనీ ఎవరు గెలుచుకున్నారు అని తెలుసుకోవాలంటే ఎండింగ్ వరకు చూడండి. చాలా బాగా ఉత్సాహభరితంగా జరిగిందండి. అసలు చివరి వరకు కూడా లాస్ట్ పోరాటం చేశారు కాబట్టి ఏది జరిగిందని తెలియాలంటే లాస్ట్ వరకు చూడండి. ఎద్దులన్నీ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశాయండి. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలందరూ కూడా చాలా బాగా చూశారు. మన కడప జిల్లా బద్వేల్ మండలంలో వల్లేవారి పల్లె గ్రామంలో ఈ ఎద్దుల పోటీ అయితే జరిగిందండి. శ్రీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉత్సవాల దగ్గర చాలా బాగా జరిగిందండి. సాయంత్రం నాలుగున్నర నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ వరకు జరిగిందండి, ఏడు వరకు జరిగింది ఈ కార్యక్రమం అంతా కూడా. ఇంకా అలాగే గెలిచిన వారికి యాభై వేల ప్రైజ్ మనీ ఫస్ట్ వచ్చిన వారికి, అలాగే సెకండ్ వచ్చిన వారికి ముప్పై వేలు, థర్డ్ వచ్చిన వారికి ఇరవై వేలు అలాగే ఇచ్చారండి. ఆరు వేల వరకు. యాక్చువల్గా ఐదు జతలు పోటీలో పార్టిసిపేట్ చేయాలి, కానీ ఇక్కడ వచ్చేసి నాలుగు జతలు జరిగినాయి అన్నమాట.
ఆరవ రౌండ్ కేకల విజయంలో చెప్పట్లు. ఆహా ఆహా వెనక్కి పడి పంపించారు సార్. నేనొచ్చే విజయంలో కేకలు రావాలా? పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటికి వెనకబడి రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ సైడ్ వాని కేకలయ్యాల విజయలు కట్టాలా? రైతులు ఉత్సాహపరచాలా? కేక పెట్టాలగా, ఛార్జింగ్ పెట్టాలా? ఆశావాసి కాదు, చేయదగలద్దు. సారథులకు విజ్ఞప్తి, ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో ఈ యొక్క స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు సహకరించినటువంటి దాతలకు, కమిటీ పెద్దలకు, యూత్కు అందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా వారందరికీ కూడా సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటామని thank you అండి. ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క పోటీలకు సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలే విజులు కేక కేక సూర్యారెడ్డి గారు మంచి చింతామణి చెప్తున్నావు బా, ఆపేసావా కోటి పెట్టావా? ఆశావాసిగా లేరుగా. ఐదో జత వారు బయలుదేరి రావాలి, సమయం కావస్తుంది. మాట్ల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత రావాలి, కానీ కట్టాలి. గారు రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అబ్బో, రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఇంకా నా మంటుంది నాకు ఫుల్గా. ఆశావాసి కాదు. సారు సారు పెద్ద రావద్దు మరి వెనక మరి. చివరి జత వారు మొత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారు కడిగట్టుకొని రావాలా? కడిగట్టుకున్నారు. ఎంబీఎస్ఆర్ బోల్స్ మాత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్ల మరి మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా. దూరం దూరం పోవాలా. ఆహా ఆహా మంట మంట కాల శ్రీనివాసులరెడ్డి గారి కట్ట తొక్కు. దూరం పోండి, జాగ్రత్త. తిరిగేటప్పుడు దూరం పోండి, జాగ్రత్తగా ఉండండి చెప్తున్నా.
చెప్పాను కదా, ఈ బండలాగు కార్యక్రమం అయితే చాలా ఉత్సాహభరితంగా జరిగిందనేసి. సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా ఎవరు గెలిచారు అని తెలుసుకోవాలంటే చూడండి, ఇప్పుడు ఏవైతే బండలాగు ఎద్దులు అయితే బండలాగుతున్నాయో ఈ జతనే గెలిచిందండి. వీరు వచ్చేసి ప్రొద్దుటూరు మండలము రంగసాయిపల్లె వారే గెలిచారు. వీళ్ళదే ఫస్ట్ ప్రైజ్ విజేత వీరే అన్నమాట. వీరికి యాభై వేలు బహుమతిగా ఇచ్చారు. సో అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పారండి. ముందుగానే అనౌన్స్ చేస్తున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఎద్దుల పందెం కార్యక్రమం ఇక్కడ జరిగినది, లాస్ట్ ఇయర్ జరిగినది కూడా పెట్టానండి. ఇంకా ఎవరైనా అది కూడా చూడకపోతే చూసేసేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ ఎద్దు బండలాగు కార్యక్రమం అయితే చాలా ఉత్సాహభరితంగా జరిగిందని చెప్పుకోవాలి. లాస్ట్ వరకు కూడా సస్పెన్స్ అయితే క్రియేట్ అయిందండి. ఈ లాస్ట్ది ఫస్ట్ వస్తుందా లేకపోతే సెకండ్ వచ్చిన వాళ్ళు చాపాడు మండలం రాజేశ్వరి గ్రూప్ వాళ్ళు వీరు గెలుస్తారా అని అయితే అందరు కూడా ఆశగా ఎదురు చూశారు. వీళ్ళు కూడా పదహైదు రౌండ్లు వేశారండి. జస్ట్ ఇంకా అడుగుల్లో డిఫరెన్స్ తోటి వీళ్ళే ఫస్ట్ ప్రైజ్ విజేత అనమాట. వీరు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్, రెండవ జత వారు వచ్చేసి సెకండ్ ప్రైజ్, ఫస్ట్ జత వారు వచ్చేసి మూడవ ప్రైజు, ఇంకా లా నాలుగవ జత వారు ఫస్ట్ ప్రైజ్ గెలిచారండి. మూడవ జత వారు వచ్చేసి నాలుగవ ప్రైజ్ని సొంతం చేసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీడియో కూడా ఫుల్ వర్క్ ఎండింగ్ వరకు చూడండి. జనాలందరూ చివర ఎలా చేశారు ఏంటి అనేది కూడా చూసేసేయండి. మళ్ళీ మన ఛానల్లో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ ప్రొద్దుటూరు మండలం రంగసాయిపల్లె వారికి కంగ్రాచులేషన్స్ అండి. ఇలాగే మరి మరెన్నో బండలాగు కార్యక్రమాల్లో మీ ఎద్దుల జత అయితే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మిగతా వారందరికీ కూడా ఆల్ the best అండి. మీరందరూ కూడా ఇలాంటి బండలాగు కార్యక్రమంలో మీ ఎద్దుల జతని ఇలాగే చేయాలని అయితే కోరుకుంటున్నాము. ఈ బండలాగు కార్యక్రమంలో అందరి ఎద్దులు కూడా గెలవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఎద్దులు అయితే ఆల్రెడీ చెన్నంపల్లిలో కూడా గెలిచాయంటండి. మళ్ళీ నెక్స్ట్ డేనే ఇక్కడ కూడా గెలిచాయి. సో వీరికి కంగ్రాచులేషన్స్.
మిత్రమా, ఆహా! కేకల విజయంలో చప్పట్లతో రైతులు ఉత్సాహపడ్డారు. రైతు క్రియలు గాలిన సంబరాలు. నిమిషాల తర్వాత కేకల విజయం పెట్టాలా? ఆహా, ఆహా, ఆహా. అయ్యా! ఆహా, ఆహా. వెయ్యి పదకొండవ రౌండ్. అవకాశం ఉంది. Side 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 side.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించింది అనేది. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time, bye friends.